హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. Welcome to Jaisimha uvaacha. Jaisimha ఉవాచకి స్వాగతం. వినాయకుడు, విఘ్నరాజు, ganapathi, గణాన గణనాథుడు, గజాననుడు, హేరంబుడు, లంబోదరుడు, ఇలా అనేక పేర్లతో మనం పిలుచుకునే తొలి దైవం మహాగణాధిపతి. vinayaka chavithi రోజు వరసిద్ధి వినాయకుడు అని ప్రత్యేకంగా పూజింపబడే ఆదిదేవుడు మహాగణపతి మనకు కేవలం భక్తి, ఆధ్యాత్మికత, మోక్ష సాధన, లేదంటే విఘ్నాలు తొలగడం ఇటువంటి వాటి కోసమే కాకుండా జీవిత పాఠాలు ఏమైనా నేర్పుతాడా? ఈ కోణంలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పటికే చాలామంది ganapathi నుంచి ఏం నేర్చుకోవచ్చు, ganapathi రూపంలో ఉన్న దాగిన రహస్యాలు ఏంటి, ఇటువంటివి ఎన్నో చెప్తుంటారు. కానీ ప్రాక్టికల్గా మన ఎవ్రీడే లైఫ్కి, రోజువారీ జీవితానికి ఉపయోగపడేవి వినాయక వ్రత కల్పంలో కానీ, వినాయకుడి రూపంలో కానీ, వినాయకుడి కథలో కానీ, లేదంటే వినాయకుడి విశేషాల్లో ఏమైనా మనకేమైనా లభిస్తాయా, అవి చూద్దాం. అంటే ఆధ్యాత్మికంగా, భక్తిపరంగా, కర్మజ్ఞాన రాజయోగాల పరంగా అటువంటి వేదాంత గోష్ఠి కాకుండా ప్రాక్టికల్గా మన నిత్య జీవితంలో రోజువారీగా వినాయకుడి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, life lessons అటువంటివి ఒక పదకొండు మనం ఈరోజు చర్చిద్దాం. ఏకాదశ సూత్రాలు, వినాయకుడు మనకు నేర్పించే ఏకాదశ జీవిత సత్యాలు, జీవిత సూత్రాలు ఏంటో ఈరోజు ఇప్పుడు మనం చూద్దాం. వినాయకుడు పుట్టి పుట్టడంతోనే తల్లి ఆజ్ఞ శిరసా వహించి డ్యూటీకి రెడీ అయిపోయాడు. మనం కూడా కర్తవ్యాన్ని పక్కన పెట్టకూడదు. చిన్న పెద్ద, యువత ముసలి, పేద గొప్ప ఇవేవి ధర్మాన్ని పక్కన పెట్టడానికి కారణాలు కాకూడదు. వర్క్ is worship అంటారు కదా, దానికి నిలువెత్తు నిదర్శనం మన వినాయకుడు. తల్లి అప్పజెప్పిన ధర్మాన్ని మనసా వాచా కర్మేణ అనుష్ఠించాడు. అది మనకు కూడా శిరోధార్యం. రెండోది రెండో జీవిత సత్యం. ద్వారం వద్ద కాపలాగా ఉన్న విఘ్నరాజు తనకు ఎదురైన ఎవరినైనా ఆపటమే దీక్షగా పెట్టుకున్నాడు. ఎందుకంటే జగదంబ ఆయనకు ఇచ్చిన డ్యూటీ అదే. కర్తవ్య నిర్వహణలో ప్రాణాలకు సైతం తెగించాడు. అటువంటి అంకిత భావం చాలా ప్రధానం. ధర్మం చాలామంది ఆచరిస్తారు, కానీ అన్ని రకాల పరీక్షలకు ఎదురొడ్డి ధర్మాచరణ చేయటం గణేశుడి వంటి వారికే సాధ్యం. ఆ కోవలోకి మనం వెళ్ళే ప్రయత్నం తప్పక చేయాలి. శివపుత్రుడైన ganapathi మొదట్లో ఆయన ఎవరో తెలియక అడ్డుకున్నా తరువాత తన తండ్రి అని జ్ఞానోదయం కలిగాక సంపూర్ణంగా శరణాగతి చేస్తాడు. అది కూడా మనకు పరమ ఆచరణీయం. తల్లిదండ్రులు, పెద్దలు, గురువులు వంటి వారికి ఎలాంటి అహము లేకుండా గౌరవం ఇవ్వాలి. వారిని భక్తితో శ్రద్ధతో పూజించాలి, అనుసరించాలి. ఇవన్నీ మనకు వినాయకుడే నేర్పుతాడు.
ఇక నాలుగో జీవిత సత్యం, ganapathi కి మొదట్లో తండ్రిని కూడా గుర్తించలేని అజ్ఞానము, పరమశివుడిని కూడా ధిక్కరించే అహంకారము ఉంటాయి. కానీ ఆయనకు ఏనుగు తల అమర్చిన తరువాత సంపూర్ణ జ్ఞానం కలుగుతుంది, ఎంతో మార్పు వస్తుంది. ఎందువల్ల? ఏనుగు తల పెద్దగా ఉంటుంది, చెవులు కూడా చాటడంతా ఉంటాయి. అవన్నీ జ్ఞానానికి సంకేతాలు. మనం ఎంత జ్ఞానవంతులమైతే అంతగా పరిపక్వత వస్తుంది. పరిపక్వత వచ్చిన కొద్దీ మన నడవడిక మెరుగవుతూ వస్తుంటుంది. కాబట్టి మనల్ని మనం మార్చుకోవటానికి జ్ఞానం ఒకటే సాధనం. ఇది కూడా వక్రతుండ మహాకాయుని విశాల ముఖం, చెవుల వల్ల, కళ్ళ వల్ల మనం నేర్చుకోవచ్చు. అంటే మెచ్యూరిటీని ప్రదర్శించే, మెచ్యూరిటీని ప్రసాదించే అత్యుత్తమమైన దేవుడు జ్ఞానస్వరూపుడు ganapathi. ఐదో విషయానికి వస్తే, సోదరుడైన కుమారస్వామితో పోటీపడి విఘ్నరాజు అవ్వాల్సి వచ్చినప్పుడు ఆయన తెలివిగా, శ్రద్ధగా ముందుకు సాగాడు. తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి కుమారస్వామిని పోటీలో వెనక్కి నెట్టగలిగాడు. భారీ కాయంతో ఉన్నా కూడా గెలుపు సాధ్యమే అని లోకానికి చాటాడు. మనలో చాలామంది లావుగా ఉన్నాం, నల్లగా ఉన్నాం, పొట్టిగా ఉన్నాం, పొడుగ్గా ఉన్నాం, ఇలాంటి అనేక ఊహాజనిత సమస్యలతో బాధపడుతుంటాం. అటువంటి వారికి విఘ్నరాజుగా విజయం సాధించిన ganapathi పెద్ద ఇన్స్పిరేషన్. ఆయన కుమారస్వామితో ఆవేశంగా, ఆయాసంగా పోటీపడలేదు. తెలివిగా తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ గెలుపు సాధించాడు. కొన్ని వర్షన్స్లో నారాయణ మంత్రం జపించాడని కూడా ఉంటుంది. ఏది ఏమైనా తెలివైన వారు స్మార్ట్ వర్క్ చేసి గెలుస్తారని ganapathi ఆనాడే ప్రూవ్ చేశాడు. హార్డ్ వర్క్ అంటే స్మార్ట్ వర్క్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఆరో విషయానికి వస్తే, విఘ్నాలకు అధిపతి అయ్యాక కూడా స్వామివారు మనకు మరో లైఫ్ లెసన్ నేర్పిస్తారు. ఏంటది? విఘ్నరాజుగా ఆయన ఊరూరా తిరుగుతూ ఓవర్గా తినేస్తాడు. దానివల్ల పొట్ట చెక్కలైపోతుంది. అతిగా తినొద్దని కూడా మనకు లంబోదరుడే సందేశం ఇస్తున్నాడు. ఎక్కువ తిన్నాక చంద్రుడు లాంటి వంకర చూపులున్నవారు మనల్ని చూసి నవ్వటం, కడుపు బద్దలవ్వటం, కాదంటే డిప్రెషన్ కారణంగా మనసు బద్దలవ్వటం, ఇవన్నీ ఓవర్ ఈటింగ్ వల్లే. అదే వద్దని చెబుతోంది ఉండ్రాళ్ళ దేవుని ఉదంతం. సరే, ఏడో విషయానికి వద్దాం. వినాయక స్వరూపంలో మనకు మరో ప్రధాన ఆకర్షణ చిట్టెలుక. అంత పెద్ద స్వామివారికి అంత చిన్న వాహనం ఏంటి? తండ్రికి నంది, తల్లికి సింహం, తమ్ముడికి నెమలి, మూషిక వాహనుడికి మాత్రం ఎలుక. ఎందుకలా? వేదాంతం ప్రకారం అనేక వివరణలు ఉంటాయి. అవన్నీ ఆధ్యాత్మికమైనవి. కానీ లౌకికంగా కూడా తన ఎలుకను చూపుతూ స్వామి మనకో మెసేజ్ ఇస్తున్నాడు. మనలో చాలామంది ఈఎంఐ అనే పులిస్వారీ చేస్తుంటారు. ఒకసారి ఈఎంఐ అనే పులిపైకి ఎక్కాక దానిపైనుంచి కిందకు దిగడం చాలా కష్టం, అసాధ్యం కూడా. ఈఎంఐ అనే పులిపై నుంచి కిందకు దిగితే ఆ ఈఎంఐ అనే పులి మనల్ని తినేస్తుంది. ఈ విషయం చాలామందికి తెలిసిన విషయమే. క్రెడిట్ కార్డులు, ఈఎంఐలు ఇటువంటి Online apps, gaming app apps ద్వారా అప్పులు చేయడం, ఈ మధ్య ఇటువంటివి చాలామంది చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్లకు ganapathi ఏం చెప్తున్నారు? ఆర్భాటాలకు పోయి కారు, ఇల్లు వగైరా వగైరా నెత్తిన పెట్టుకుంటూ ఉంటారు. చిట్టెలుక వాహనంగా తిరిగే ganapathi మనకు అలాంటివి వద్దని స్వయంగా ఆచరించి చూపిస్తున్నాడు. అంటే ఈఎంఐలు వద్దని చెప్తున్నాడు. బిల్డప్లకు పోకుండా ఆయన చిన్నపాటి ఎలుకతో సరిపెట్టుకున్నాడు. మనం కూడా తాహతుకు సత్తాకు మించి ఈఎంఐల జోలికి వెళ్ళకూడదు. టూ వీలర్కి బదులు ఫోర్ వీలర్, రెంట్ హౌస్కి బదులు ఓన్ హౌస్, ఓన్ హౌస్కి బదులు గేటెడ్ కమ్యూనిటీల్లో విల్లా, ఇలా విలవిల్లాడిపోవద్దు. నిజంగా కొనే స్తోమత వచ్చాకే ముందడుగు వేయాలి. గణనాథుని చిట్టెలుకలో దాగిన నిత్య జీవిత సత్యం ఇది. సరే, ఎనిమిదో విషయానికి వస్తే గణపతితో పాటు పూజలందుకునే మూషికమే కాదు, ఆయన పూజలో ప్రధాన పాత్ర పోషించే గరిక కూడా మనకు ఒక లైఫ్ లెసన్ నేర్పిస్తుంది. ఏంటది? గడ్డి ఒక మహావృక్షంలా పెరగదు, చిన్నగా భూమిని అంటిపెట్టుకుని ఉండిపోతుంది. కానీ పెద్ద పెద్ద గాలి దుమారాలు వచ్చినా కూడా భారీ వృక్షాలు కోల్పోతాయే తప్ప గడ్డికి ఏమైనా నష్టమా? ఎంతటి గాలి వీచినా అటు ఇటు ఊగుతూ మళ్ళీ తన సహజమైన స్థితికి చేరిపోతుంది. మనము అలా ఉండగలగాలి. ఎంతటి కష్టాలు కన్నీళ్లు కదిల్చినా విదిల్చినా మనం ఎంతగా ఊగిపోయినా మళ్ళీ మన యథాస్థితికి రాగలగాలి. అదే స్థితప్రజ్ఞత అంటారు గీతలో శ్రీకృష్ణుడు. గణపతికి ఇద్దరు భార్యలు అని కూడా మనకు తెలిసిందే. వారి పేర్లు సిద్ధి, బుద్ధి అంటారు. మళ్ళీ ఇక్కడ కూడా మనకు సక్సెస్ మంత్రాన్ని బోధిస్తున్నాడు మన గాడ్ ఆఫ్ అబ్స్టకల్స్. ఇంతకీ తొమ్మిదో సక్సెస్ సూత్రం ఏం చెప్తున్నాడు ganapathi అంటే, మనకు విజయానికి ఏం కావాలి? బుద్ధి. ఎస్, బుద్ధి ఒకటి ఉంటే మిగతావన్నీ ఎలా సాధించాలో మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సిద్ధి కావాలంటే బుద్ధి తప్పనిసరి. త బుద్ధి కావ బుద్ధి తప్పనిసరి. బుద్ధి లేకుండా ఒకవేళ తల్లి పేరో తండ్రి పేరో తాత పేరో చెప్పుకొని సక్సెస్ అయినా ఆ సిద్ధి నిలిచేది కాదు. బుద్ధిని ప్రసాదించే దైవమే గణనాథుడు. అందుకే ఆయన్ని బడికి వెళ్ళే పిల్లల మొదలు గుడికి వెళ్ళే పెద్దల వరకు అందరూ పూజించాలి. ఎందుకంటే ఆయన బుద్ధినిస్తాడు. బుద్ధి ద్వారా సిద్ధిని అథవా విజయాన్ని కూడా అందిస్తాడు. మరి ఇంకేం కావాలి? అందుకే సిద్ధి బుద్ధి ఈ రెండు కావాల్సిన వాళ్ళు గణనాథుణ్ణి పూజించాలని, ఆయనని భక్తితో మొక్కాలని చెప్పడానికే మన పెద్దలు గణనాథుడి విఘ్నరాజు ఇరు భార్యలుగా సిద్ధిని బుద్ధిని విగ్రహాలలో చూపిస్తూ ఉంటారు. ఇక పదో విషయం, గణపతికి ఇద్దరు సోదరులు, ఒకరు కుమారస్వామి, మరొకరు ధర్మశాస్త్ర అంటే అయ్యప్ప. సుబ్రహ్మణ్యుడు, మణికంఠుడు ఇద్దరు అందగాళ్లే. వారిద్దరిది అద్భుతమైన రూపం. ఇక shiva సంగతి సరే సరే, కోటి మన్మథులు కూడా ఆయనకు సరితూగలేరు అని పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. కుమారస్వామి, అయ్యప్ప, పరమశివుడు వీరందరితో పోలిస్తే బొజ్జగణపయ్య భారీ ఆకారం కొంచెం డిఫరెంట్. క్యూట్గా ఉన్నప్పటికీ లావుగా ఉంటాడు. మరి తనకు సిక్స్ ప్యాక్ లేదని ఆయన ఎప్పుడైనా డిప్రెస్ అయ్యాడా?
తనని చూసి ఎవరో నవ్వుతారని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి లోనయ్యాడా? దేవుళ్ళకి అవన్నీ ఉండవు కదా అంటారా? ఎస్, మనము మనకున్న లోపాలు బలహీనతల గురించి అతిగా ఆలోచించకపోతే వినాయకుడిలా సూపర్ హీరో అవ్వచ్చు. ఆయన తనకున్న డ్రాబ్యాక్స్ పట్టించుకోలేదు. తనకు బలాలు సామర్థ్యాలు తనకున్న బలాలు సామర్థ్యాలు తెలివిగా ఉపయోగించాడు. మిగతా దేవుళ్ళకి పూజలు జరిగినా జరగకున్నా ఆయనకు తప్పనిసరి జరిగేలా వరం పొందాడు. ఆయనని పూజించి ఎవరిని పూజించకున్నా ఓకే, కానీ ఎవరిని పూజించినా ఆయనని పూజించకుంటే not okay. నిజమైన తెలివైన వాడు అటువంటి తిరుగులేని సక్సెస్ని సాధిస్తాడు. Last but not least, Ganapathi మనకు సూచించే బోధించే పదకొండవ జీవిత పాఠం ఏంటంటే, ఓసారి ravana ఆత్మలింగం సంపాదిస్తాడు. దాన్ని తీసుకొని లంకకు పోతుంటే ganapathi చిన్న బాలుడిలా ఎదురుపడి రావణాసురుడి ప్రయత్నం చెడగొడతాడు. ఈ కథ మనందరికీ తెలిసిందే. అయితే ఆత్మలింగం కావాలని భూమి మీద పెట్టేస్తాడు ganapathi. దశకంఠుడికి దిమ్మ తిరిగిపోతుంది. మన వీర వినాయకుడు ఎందుకలా చేశాడు? ఎందుకంటే ravana అధర్మపరుడు. మనకు ఎంత తెలివున్నా, ఎంత బలమున్నా, ఎంత జ్ఞానమున్నా అధర్మాన్ని ఓడించటానికే వాటిని వాడాలి. గజాననుడు కూడా అదే చేశాడు. అధర్మం వైపున ఉన్న ravana కి ఆత్మలింగం దక్కనీయలేదు. ధర్మం వైపున నిలవబోయే రాముడికి ravana చేయటం కాస్తంత తేలిక చేశాడు. ఆత్మలింగం ఉంటే రావణాసురుడిని రాముడు వధించడం ఇంకా ఇంకా జటిలంగా మారేది. అందుకని ఆత్మలింగం రావణాసురుడి వద్దకు వెళ్లకుండా గోకర్ణ క్షేత్రంలో అది భూమిలోకి పాతుకుపోయేలాగా ఆ కథలో, పురాణ కథలో ganapathi చిన్న బాలుడి రూపంలో చేసి ravana అపజయానికి ఆయన కూడా కారణమవుతాడు. ఆ విధంగా వినాయకుడిది ఏ పక్షం? ధర్మం వైపునే విఘ్నరాజు నిలుస్తాడు. మనం కూడా ధర్మం వైపున నిలవాలన్నదే వినాయక వ్రతంలోని నిగూఢ సందేశం. ధర్మో రక్షతి రక్షితః, యతో ధర్మః తతో జయః. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.